పాటకి మేము డ్యాన్స్ చేసాం.
న్యాయం గెలిచింది. ఎంతో హుషారుగా పాదయాత్రను చేస్తూ ఆనందంగా శ్రీవారి దర్శనానికి వెళ్తున్న తిరువూరి ప్రసాద్ గారు.
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై టీడీపీ, జై టీడీపీ. చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
జై జై కావ్య, జై కావ్య, జై జై కావ్య, జై కావ్య, జై జై కావ్య. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్. జై కావ్య, జై జై
శ్రీ వెంకటేశ గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, గోవింద గోవింద వెంకటరమణ శ్రీనివాస గోవింద గోవింద ఏడు కొండల ఏడు కొండల ఏడు కొండల వెంకటరమణ శ్రీనివాస శ్రీ శ్రీనివాస గోవింద హరే గోవింద హరే
హరి గోవింద, హరి గోవింద, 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 హరి గోవింద, హరి గోవింద, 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 గోవింద.
ఒకటే షాట్, సింగిల్ షాట్.
అతని పేరు రాసుకో. ఏందా దేవుడి కొబ్బరికాయలు అనుకుంటారు, ఏమనుకుంటున్నారు?
మళ్ళా కొడుతున్నాడు.
ఓం నమో వెంకటేశాయ. ఈ రోజున కావలి కచ్చేరిమెట్టులో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద నుండి కొండబిట్రగుంటలో వేంచేసి ఉన్న శ్రీ బిలకూట క్షేత్ర ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్రగా దిగ్విజయంగా ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతోటి ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఈ దోవ కొనాకు కూడా మా కావలి శాసనసభ్యుడు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు అఖండ మెజారిటీతో గెలవాలని చెప్పి ఎన్నికలకు ముందు మేము కోరుకోవడం జరిగింది. ఆ కౌంటింగ్కి ముందున ఈ యొక్క పాదయాత్ర చేయదలిచినప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నందున ఈ పాదయాత్రను అప్పుడు ప్రస్తుతం ఆపడం జరిగింది. తర్వాత కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఆ స్వామి ఆశీస్సులతోటి మేమందరం కోరుకున్న విధంగా సుమారు 30,948 ఓట్ల అఖండ మెజార్టీతో ఆ స్వామి ఆశీస్సులతోటి ఈ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అఖండ మెజార్టీతో శాసనసభ్యుడిగా గెలవడం జరిగింది. అప్పటి మొక్కును తీర్చుకునేందుకు ఈరోజు కచ్చిరిమెట్ల వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు మా నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణ గారు వచ్చేసి ఆయన కూడా కావలి పొలిమేర వరకు మా తోట పాదయాత్రగా చేసి ఆయన పని మీద నెల్లూరు వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి కూడా మేమందరం కూడా స్వామి ఆశీస్సులతోటి అడుగడుగున ప్రతి గ్రామంలో కూడా మాకు బ్రహ్మరథం పడుతూ స్వామి ఆశీస్సులు, అదేవిధంగా కృష్ణారెడ్డి గారి ఆశీస్సులతోటి ఈ నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి వారందరూ కూడా కోరుకోవడం, అదేవిధంగా వారి అందరి కోరిక మేరకు ఇక్కడ మేము స్వామి గారిని అదేవిధంగా ప్రార్థించడం చాలా సంతోషకరము. ఈ విధంగా ఆ కృష్ణారెడ్డి గారు గెలిచినప్పటి నుంచి కూడా వాతావరణం కూడా మార్పులు వచ్చి ఎప్పుడు కూడా జూన్లో ఎంత ఎండలు కాసేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు వాతావరణం చల్లబడి రోజు వర్షాలు పడతా మరి మరి ఒక మంచి శ్రమ, రాజు బాగుంటే రాజ్యం బాగుంటుందని చెప్పి అని సామెతతోటి ఆ రాజు మంచి రాజు వచ్చాడు కాబట్టి ఈ రాజ్యం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ అందరూ కూడా ఈ నియోజకవర్గ ప్రజలు ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో మరి ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుని ఈరోజు దిగ్విజయంగా మేము ఈ పాదయాత్ర ముగించుకున్నందుకు స్వామి వారికి మరొకసారి మేము అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మాకు అన్ని విధాలు కూడా మాకు సహకరించారు. గోవిందా! గోవిందా! గోవిందా!
ఫోన్ చేద్దురండి.